Any problem? Arjun, what happened? Is everything okay?
Yeah, it's copying.
Arjun, he left. Hurry up.
Yeah, it's getting in. Can you hold him for some time?
Idiots!
क्या हो गया सर? सब अंदर आओ। क्या हुआ सर?
ఏం చేస్తున్నారు మీరంతా?
नमाज पढ़ने को गया सर।
రేపు ఈవినింగ్ సోహెల్ హోటల్కి వెళ్తున్నాడు.
ఎవరిని కలవడానికి?
Some private jet owner.
So what next?
Please stop. एक बार डिक्की खोलेंगे?
కమిషనర్ ఆఫీస్ మెయిల్లో మెన్షన్ చేసిన స్టార్ హోటల్ ఇదే.
Welcome ma'am.
Sohel వచ్చినప్పుడు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లిఫ్ట్ యూజ్ చేస్తాడు. అది స్ట్రైట్గా 9th ఫ్లోర్కి వెళ్తుంది.
Have a pleasant stay, sir.
Thank you.
You're welcome.
Sohel lift ఎక్కగానే డైరెక్ట్గా 9th ఫ్లోర్కి వెళ్తాడు. కానీ మనం అతను 4th ఫ్లోర్లో ఆగేలా చేయాలి. ఆ ఫ్లోర్లో ఉన్న సీసీ కెమెరాస్ మొత్తం నా కంట్రోల్లో ఉంటాయి. అన్ని పాజ్ మోడ్లో ఉంటాయి.
ఇదెలా వర్క్ అవుతుంది?
Suction tech mechanism. దీని మీద ఒక్కసారి కాలు పెట్టాక కాలు తీస్తే మైక్రో సెకండ్లో ఇంజెక్షన్ వచ్చి గుచ్చుకుంటుంది. ఒక్క సెకండ్లో అన్కాన్షియస్ అయిపోతాడు. రూమ్లోకి తీసుకెళ్ళడానికి 5 సెకండ్స్, ఎస్కేప్ అవటానికి 2 మినిట్స్. సోహెల్ని కిడ్నాప్ చేసి మన హోటల్ బాల్కనీ నుంచి ఎస్కేప్ అవుతాం.
What if it fails?
Function జరిగేది ఏ ఫ్లోర్?
Function 4 hours ఉంటుంది. ఆ 4 అవర్స్లో సోహెల్ ఒక్కసారినే వాష్రూమ్ యూజ్ చేస్తాడు. వాష్రూమ్ యూజ్ చేస్తే సోహెల్ని మనం క్యాప్చర్ చేయొచ్చు. సెడిషన్ వల్ల 6 అవర్స్ లేవడు.
బట్ తనతో ఎప్పుడు సెక్యూరిటీ ఉంటుంది కదా.
మనం క్యాప్చర్ చేసేది ఇక్కడ కాదు, లేడీస్ వాష్రూమ్లో. ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేది నేను కాదు, నువ్వు.
నేనా?
ఈ వెంటిలేటర్ ఎగ్జిట్ పాయింట్ ఎక్కడుంది?
It's not a big deal. మనం అనుకున్నట్టు జరుగుతాయంటావా?
Hope so. నువ్వు సోహెల్ని లిఫ్ట్ చేయగలవా?
He's walking towards the lift. He's getting into the lift.
Shit. चाचा, ये लिफ्ट काम नहीं कर रहा है, वो लिफ्ट में जाए ना प्लीज.
ठीक है बेटा।
कौन है रे तू?
Security sir, power problem, it's been cleared.
All securities report immediately to the 9th floor.
Okay sir.
I can't see anything anymore. What's happening, Arjun? Can you please tell me?
Zubeda, everything is collapse. What miss అయ్యాడు?
Arjun, I'm telling you again. మనం చేస్తుంది చాలా పెద్ద రిస్క్. నీ ఫ్రెండ్స్ని కాపాడుకోవాలనుకుంటే ముందు నువ్వు బ్రతికుండాలి.
సోయిల్ మన చేతిలో ఉంటేనే మనం వాళ్ళని కాపాడుకోగలం, వేరే దారి లేదు.
అర్జున్,
టైం లేదు. You have to execute the plan B. You have to go now. Go.
Okay.
Zubeda, सलाम अलैकुम।
वालेकुम अस्सलाम।
कैसे हो बेटी?
बढ़िया। Arjun.
Yeah.
He's going to the washroom.
Go go go. Ventilator ద్వారా లేడీస్ వాష్రూమ్లోంచి జెంట్స్ వాష్రూమ్లోకి వెళ్ళి ఇంజెక్షన్ ఇచ్చి వాడిని పైకి లాగే.
Ma'am,
Get the convoy ready. Sir is gonna leave in 10 minutes.
Arjun, It's not happening.
Yeah.
He's leaving the place in 10 minutes. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో.
Welcome to my Karachi. But what is this Arjun? నువ్వేదో మార్షల్ అండర్ కవర్ 100% సక్సెస్ రేట్ ఏవేవో చాలా చెప్పారు నీ గురించి. నువ్వేంటి ఏ ప్లాన్ లేకుండా ఇంత సింపుల్గా దొరికిపోయావు?
నా ప్లానే దొరికిపోవటం. సోహెల్, ఇది నీ కరాచీ. ఇక్కడ ఇలాంటి హోటల్ ఒకటి ఉందని నీకు తెలుసు. ఈ హోటల్ నీ కంట్రోల్లో ఉంటుందని కరాచీకి తెలుసు. బట్ ఈ కన్స్ట్రక్షన్లో ఎన్ని కాలమ్స్ ఉన్నాయి, ఎన్ని బీమ్స్ ఉన్నాయి, ఎన్ని కారిడార్స్ ఉన్నాయి, ఎన్ని రూమ్స్ ఉన్నాయి, ఎన్ని ఫైర్ ఎగ్జిట్స్ ఉన్నాయి, ఎన్ని ఎస్కేప్ రూట్స్ ఉన్నాయో నాకు తెలుసు. బ్లాస్ట్ చేయటానికి ఓ 20 kg gelatin sticks సరిపోతాయి అనుకుంటా కదా. Single button, your chapter close. Tera Baap becomes లావారిస్.
ఏ अर्जुन, छोड़ दिया तुझे, चल निकल।
అబే బటన్ పే ఉంగ్లీ మేరా హై, దబాऊं క్యా? అందరినీ బయటికి వెళ్ళమని చెప్పు. వాష్రూమ్కి వెళ్దామా?